మీరు ఏ స్థితిలో పడిపోయి ఉన్నప్పటికీ కూడా నా ప్రభు ఈరోజు మిమ్మల్ని లేవనెత్తి నిలబెట్టి ఘనమైన స్థితిలో ఉంచబోతున్నాడు. హల్లెలూయా. ఒక ఎత్తైన స్థితిలోనే మీరు ఉండబోతున్నారు. ఎందుకంటే సాతానుగాడు మనుషులు ఆత్మీయ జీవితంలో పడిపోయేలాగా చేస్తాడు. అందుకని కీర్తనాకారుడు ఇక్కడ వ్రాసిన మాట 118వ కీర్తన 13వ వచనంలో, నేను పడునట్లు నీవు నన్ను గట్టిగా తోసితివి, యెహోవా నాకు సహాయం చేసెను. ఆ భక్తుడు పడిపోయేటట్లుగా చేసిన వాడు ఎవరు? అపవాది. అలా పడిపోయేలా తోసేసాడంట. ఏ విషయంలో? ఆత్మీయ జీవితంలో, అంతరంగ జీవితమందు అతడు త్రోసివేయబడ్డాడు. మీరు ఏ విషయంలో త్రోసివేయబడినా ప్రభు మీకు సహాయం చేయబోతున్నాడు. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయం కలుగును అనే నిరీక్షణ మీ హృదయంలో ఒక చిగురాకు వలె అది చిగురించినప్పుడు తప్పకుండా ఈ వాక్యము మీ మీద ఒక అధికారం చేసి మీ జీవితాన్ని లేవనెత్తి మరలా ప్రభు నిలబెట్టబోతున్నాడు. అందుకనే అపవాది తోసివేసేవాడు, పడగొట్టేవాడు, కూల్చేవాడైతే మన దేవుడు, మనం ఆరాధించే దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు మరలా నిలబెట్టగలడు, మరలా శక్తి చూపేవాడు. అందుకనే రోమాపత్రిక 14వ అధ్యాయము 4వ వచనంలో ఉంటుంది. పౌలు అంటాడు ఆ పత్రికలో, అతడు పడిపోయిన వాడిని మరలా అతన్ని నిలవబెట్టుటకు ప్రభువు శక్తిమంతుడు అని వ్రాయబడింది. అంటే దేవుడు నిలబెట్టేవాడు. మనుషుల ఆలోచనలు అతడు పడిపోయాడు, ఇంక లేవలేడు, ఇది 10వసారి పడిపోయాడు, ఇది 12వసారి పడిపోయాడు, ఎన్నిసార్లు పడిపోయాడో, ఎన్నిసార్లు మీరు ఇప్పటికీ ఎన్నోసార్లు పడిపోయిన స్థితిలో ఉన్నారు. అయితే ప్రభు ఇప్పుడు ఈ రోజు చెప్తున్నాడు, మిమ్మల్ని మరలా నిలబెడతాడు, ఇంకెప్పటికీ పడకుండా నిలబెట్టబోతున్నాడు. హల్లెలూయా. చూడండి, పూర్వం కోటలు, పూర్వం రాజ్యాల చుట్టూ పెద్ద పెద్ద గోడలు కట్టుకునేవారు, ప్రాకారాలు, ఎప్పటికీ పడకూడదని. అవైనా పడిపోతాయేమో కానీ దేవుడు నిలబెట్టిన వ్యక్తి మరలా పడిపోకుండా దేవుడే తన బిడ్డల చుట్టూ కంచెగా ఉండబోతున్నాడు. ఆయనే ఒక ప్రాకారంగా ఉండబోతున్నాడు. యెహోవా నీవు నాకు ఒక ప్రాకారంగా ఉన్నావు అని కీర్తనకారుడు మాట్లాడతాడు. సాతాను పడగొట్టాడు, ఆత్మీయతలో పడగొట్టాడేమో, ఆరోగ్యంలో, ఆర్థికంగా, ఆశీర్వాదాలలో అన్ని విధాలుగా మీరు పడిపోయారు. కానీ ఈరోజు ప్రభు చెప్తున్నాడు, ఇక్కడ చూడండి, 145వ కీర్తన 14వ వచనంలో, యెహోవా పడిపోవు వారిని అందరినీ ఉద్ధరించేవాడు, కృంగిపోయిన వారిని అందరినీ లేవనెత్తువాడు. అంటే దేవుడు ఏం చేస్తాడు? ఉద్ధరిస్తాడు పడిపోయిన వారిని. నిలబడ్డవాడి దగ్గరికి వెళ్ళి మాట్లాడి ఆ వ్యక్తికి సహాయం చేయడం వేరే, కామనే. కానీ పడిపోయిన వ్యక్తి దగ్గరకు వచ్చి ఆ పడిపోయిన వ్యక్తిని చూసి మళ్ళీ లేవనెత్తి నిలబెట్టి అతడికి పూర్వ వైభవం ఇవ్వడం అంటే అది దేవుడు తప్ప ఎవరు చేయలేని కార్యం. అందుకని ప్రభు మాట్లాడుతున్నాడు, ఇక మళ్ళీ పడిపోరు అంతే. మీరు విశ్వసించండి, పడిపోకుండా దేవుడు నిలబెడతాడు. ఎందుకంటే మీకు అన్ని విధాలుగా ఇక మీదట గట్టి ప్రొటెక్షన్ ఇవ్వబోతున్నాడు. బలహీనుడు పదే పదే పడిపోతుంటే అతడి పట్ల ఇంకా జాలి ఎక్కువ అవుతుంది. అందుకనే చూడండి, యెరూషలేములో ఉన్న ఒక వ్యక్తి యెరికోకి దిగి వెళ్ళిపోతుంటే దొంగల చేతిలో చిక్కి కొట్టబడ్డాడు. అతడి వస్త్రాలన్నీ దోచుకున్నారు. అతడు గాయాలతో మూలుగుతూ ప్రాణాపాయ పరిస్థితిలో ఉంటే మంచి సమరయుడిగా ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చి పడిపోయిన ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి జాలిపడి కనికరం చూపి అతన్ని లేవనెత్తాడంట. తన యొక్క వాహనం మీద ఎక్కించుకొని తీసుకెళ్ళి ఒక ఇంటి దగ్గర పెట్టి, పూటకోల వాడిని ఇంటి దగ్గర పెట్టి అతడికి కావలసినవన్నీ అన్ని సదుపాయాలు సౌకర్యాలు సమకూర్చాడు. వాళ్ళకి అప్పగించాడు ఒక బాధ్యత. మీరు ఈ వ్యక్తి మీద బాధ్యత చూపించాలి అంటే సేవకులకి అప్పగించాడు. ఈరోజు మీరు ఏ విషయంలో పడిపోయినా మీకు నమ్మకమైన కాపరుల చేతిలో మిమ్మల్ని దేవుడు పెట్టి మిమ్మల్ని అన్ని విధాలుగా చూడబోతున్నాడు. ఇంకా ప్రేయర్ సపోర్ట్ ఎక్కువ అవ్వబోతుంది ఇప్పుడు మీకు. హల్లెలూయా. ఇంకా దేవుని కంచె అధికంగా ఉండబోతుంది. అధికారులకి, మన ముఖ్యమంత్రికి, మన ప్రధానమంత్రికి మూడంచెల భద్రత, ఐదంచెల భద్రత అంటారు. అంతకంటే ఎక్కువ భద్రత ప్రభు మీకు ఇవ్వబోతున్నాడు. ఎందుకంటే ఆయన లేవనెత్తాడు. ఆయన లేవనెత్తిన బిడ్డలను ఆయన కంటికి కనుపాపలా కాపాడుకుంటాడు. ఇంకా మరల అపవాది పడగొట్టజాలనంత ఇత్తడి ప్రాకారంగా దేవుడు మిమ్మల్ని కట్టబోతున్నాడు. మీరు మరల నిలబడుతున్నారు. ఇంకా మంచి ప్రార్థన పరులుగా, భక్తి పరులుగా, దేవుని కొరకు మంచి రోషం కలిగిన దేవుని పిల్లలుగా మీరు ఉండబోతున్నారు. అపవాది పారిపోతున్నాడు. ఈరోజు మీకు గొప్ప జయం దేవుడిస్తున్నాడు. దేవుడి మాటలు మన వినికిల్లో దీవించును గాక. ఆమేన్.